స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ప్రత్యేకంగా స్థానిక దైవజనులకు, రవి పాస్టర్ గారికి, ప్రత్యేకమైనటువంటి పాట పాడినటువంటి మా అయ్యగారు సాగరయ్య గారికి, ఇంకా మా బంధువులకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. నిజంగా నాకు పాట ఎంతో సంతోషం అనిపించింది. నిజంగా మనం ఊహించం, మనం ఊహించని కార్యాలు దేవుడు చేస్తా వస్తాడు. ఒకసారి ప్రభుకు చప్పట్లు కొడదామా? ఇది సంతోషించే సమయం, ఆనందించేటువంటి సమయం ఇది. కారణం ఏంటంటే దేవుడు చందుని ప్రేమించాడు. తన వివాహ వయస్సు వచ్చినప్పుడు ఎక్కడో పుట్టినటువంటి సహోదరిని ఆయన ముందుగానే సిద్ధం చేసి ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమం ద్వారా వారిని జతపరచబోతా ఉన్నాడు రాబోయే రోజుల్లో. అయితే చాలా వివాహ వ్యవస్థలు మనం చూస్తాం ప్రపంచంలో. ఇట్లాంటి ఎంగేజ్మెంట్ కార్యక్రమాలు కూడా అప్పుడు ముహూర్తాలు అనుకునేవాళ్ళు. మేము హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం కాబట్టి ముహూర్తం పెట్టుకోవాలి అనుకునేవాళ్ళు అనమాట. ఎంగేజ్మెంట్ని మనం చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది మనకు, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇస్సాక్కి వయసు వస్తుంది, ఇస్సాకు వయసు వస్తుంది. అబ్రహాము తన కుమారుడికి వివాహం చేద్దామని తీర్మానం చేసుకున్నప్పుడు ఎవరిని పంపించాలా అని ఆలోచన చేస్తున్నాడు. తన యొక్క దాసుల్లో ముఖ్యమైనటువంటి దాసుల్ని చెప్పి, అయ్యా నా కుమారుడికి కుమార్తెను తీసుకురా, పెళ్లి కుమార్తెను తీసుకురా అని ఆయన పంపించినప్పుడు ఈ దాసుడు చేసినటువంటి పని ఏంటంటే, ఆ ఊరు గవి దగ్గరికి వెళ్ళి, పొలిమేరల దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ వచ్చాడో దేవుడు సమస్తాన్ని సరళం చేస్తూ వచ్చాడు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే ఆయన్ని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయని ఎరుగుదుము అని దేవుని వాక్యంలో ఉంది. హల్లెలూయా. ప్రత్యేకంగా ఈ చందుని పాప దేవుడు జతపరుస్తూ ఉన్నాడు ఈ ఎంగేజ్మెంట్ ద్వారా. ఇరువురు కుటుంబాలను కూడా సమ్మతింపజేశాడు. అయితే నేను ఎక్కువ చెప్పాలని అనుకోవట్లేదు. ఒకరోజు ఒక ఎంగేజ్మెంట్ కార్యక్రమానికి నేను వెళ్ళాను 2014లో. జస్ట్ అప్పుడే నా మ్యారేజ్ అయింది. ఆ పాస్టర్ గారు వాక్యం ఇస్తే నేను ఒకే మాట చెప్పాను.
పెళ్ళి అయిన తర్వాత మనం ఎలా ఉండాలో వివాహంలో కొన్ని విషయాలు చెప్తారు. అయితే బైబిల్లో మనం చూస్తే ఏంటంటే వివాహము అన్ని విషయంలో ఘనమైంది. ఈ వివాహ వ్యవస్థ కొనసాగించబడాలి మన ప్రాణం పోయేంత వరకు, మనం ఈ లోకంలో ఈ తుది శ్వాస విడిచే వరకు, లేదా యేసు ప్రభు యొక్క రాకడ వచ్చేంత వరకు వివాహ వ్యవస్థని ఎవరు కూడా రద్దుపరచకూడదు, దాన్ని చెదరగొట్టడానికి ప్రయత్నం చేయకూడదు. కాబట్టి దేవుడు జతపరిచిన వాడిని ఎవరు కూడా వేరు చేయకూడదు అని ఉంది. అయితే నేను ఒకే మాట చెప్పాను వాళ్ళకి, ఏమన్నానంటే వివాహం అనేది అయిన తర్వాత ఒక అడ్జస్ట్మెంట్, ఒకరొకరు అడ్జస్ట్ చేసుకుంటూ పోవాలి. ఎవరి మాట మనం వినకూడదు. భార్యని భర్త ప్రేమించాలి, భర్తకి భార్య లోబడి ఉండాలి. దేవుని వాక్యంలోంచి ఒక మాట చదువుకొని నేను చాలా తక్కువ చెప్పి వాక్యాన్ని ముగిస్తానికి ప్రయత్నం చేస్తాను. చూడండి ఒకసారి ఎఫెసీయులకి రాసినటువంటి పత్రిక, బుక్ ఆఫ్ ఎఫెసియన్స్ 5వ అధ్యాయం 22వ వాక్యం నుంచి 27వ వాక్యం వరకు మనం చదువుకుందాం. ఎవరన్నా చదవగలిగితే.
స్త్రీలారా,
స్త్రీలారా,
ప్రభువునకు వలె
ప్రభువునకు వలె
మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
మీ భర్తకు లోబడి ఉండండి.
క్రీస్తు సంఘమునకు
క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్న లాగున పురుషుడు భార్యకు శిరస్సయ్యున్నాడు.
శిరస్సయ్యున్న లాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా
క్రీస్తునకు లోబడినట్టుగా, అమ్మ భార్యలారా, భార్యలు కూడా ప్రతి విషయములో తమ పురుషులకు లోబడి వలెను.
ప్రతి విషయములోను తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరేదైనా లేక పరిశుద్ధమైనది గాను.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైందిగాను నిర్దోషమైందిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదురు దానిని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేసి దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో యొక్క రాత్రికాల సమయంలో చందు యొక్క ఎంగేజ్మెంట్లో ప్రభు నీ బిడ్డలతో కలిసి మీ వాక్యాన్ని అందించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. మాకంటే ఘనమైనటువంటి సేవకులు మీ మధ్యలో ఉన్నారు, అయినా మీరు మమ్మల్ని ప్రేమించి నన్ను ప్రేమించారు, అందుని బట్టి స్తోత్రాలు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాస్తవంగా ఇప్పుడు ఎంగేజ్మెంట్ కాబట్టి ఎంగేజ్మెంట్ కార్యక్రమం సంబంధించి చెప్పాలి. అయితే ఈ వివాహ వ్యవస్థలో దేవుడు రెండు విషయాలు చెప్పాడు ఇద్దరికి, భార్యకి భర్తకి. భార్య స్త్రీ తన భర్తకి అన్ని విషయాల్లో లోబడి ఉండాలి అని వాక్యం చెప్తా ఉంది. ప్రతి విషయంలో. నీకు తెలిసేది కాదు, నీకు కొంచెం ఎక్కువ తెలిసి ఉండదు దాని గురించి, అది కాదు, ప్రతి విషయంలో నువ్వు లోబడి ఉండాలి అని. అదేవిధంగా భర్త భార్యని ఏం చేయాలంట? ప్రేమించాలి అని. నాకు తెలిసి ఒక చరిత్రకారుల్లో ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఆయన టీచర్ అయితే ఎప్పుడు వాళ్ళ భార్య ఆయన ఇబ్బంది పెడతా ఉంటుంది. ఎంత ఇబ్బంది పెడుతుంది అంటే చాలా విసుగు పెడతా ఉంటుంది. స్టూడెంట్స్ వచ్చి కూర్చుంటే ఆయన పాఠం చెప్తా ఉండేవాడు. పైనుంచి వాళ్ళ భార్య ఈయన చెప్తే వినలేదని తెలుసు కదా, ఒకదాని మీద కోపం ఇంకో దాని మీద చూపిస్తాం. ఉన్న దబర్లన్నీ గిన్నెలన్నీ తీసి దబా దబా పడేస్తా ఉంది. పిల్లలు పైకి చూస్తారు, కిందకి చూస్తారు, అర్థం కావట్లా. ఆ పిల్లలు అంటాడు, సారు ఏం కాదురా, గాలివాన వచ్చే ముందు ఉరువులు ఉరస్తున్నాయిరా, మీరేం భయపడద్దులే, మీరు కానివ్వండి అంటున్నాడు. ఇవి ఇన్నపోయేటప్పటికి దలబా చేసి కొట్టి కొట్టి బకెట్ నిండుగా నీళ్ళు తెచ్చి మొహాన్ని పోసింది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, సారు ఏం లేదురా, ఇందాక మీరు ఉరువులు విరిచారు కదా, వర్షం వచ్చింది అంతే అన్నాడు. హల్లెలూయా. అంటే ఎంత అడ్జస్ట్మెంట్ ఉందో చూడండి. ఒక భర్త కుటుంబాన్ని కాపాడుకోవాలి. భర్త మీద పూర్తి బాధ్యతను దేవుడిచ్చాడు. కాబట్టి భర్తే కుటుంబాన్ని కాపాడుకోవాలి ఏ విధమైన చేతనైనా సరే. నాకు తెలిసి ఒకటే, భార్య భర్తల మీద చిన్న చిన్న సమస్యలు ఏదైనా వచ్చినా సాయంకాలం కల్లా రాత్రి సూర్యుడు అస్తమించే లోపల, తెల్లారి ఉదయించే లోపల నీ భార్యతో నువ్వు ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోవాలంతే. నువ్వు బతిలాడుకుంటావో, లేదంటే ఇంకా ఏం చేస్తావో, చీరలు తెచ్చిస్తావో, లేదా కాళ్ళు పట్టుకుంటావో నాకు తెలియదు. మీ ఇద్దరి మధ్య గొడవ 24 గంటల్లో ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఏమవుతుందంటే తెల్లారికి అది పాపంగా తయారవుతుంది. రకరకాలు ఉంటారు, గొడవలు పెంచే వాళ్ళే ఉంటారు కానీ తగ్గించే వాళ్ళు ఎవరు ఉండరు. సిస్టర్కి చెప్పాల్సిన సిస్టర్ చెప్తారు, బ్రదర్కి చెప్పాల్సిన బ్రదర్కి చెప్తారు. ఎందుకని నేను ఈ విషయాలు చెప్తున్నానంటే కుటుంబ వ్యవస్థ చాలా ప్రాముఖ్యమైంది. దేవుడు ఈ కుటుంబాన్ని దేవుడు పెట్టాడు. కుటుంబం మనం పెళ్లి చేసుకోవడం కాదు. చాలా మంది అనుకుంటారు కాబట్టి వయసు వచ్చింది కాబట్టి పెళ్లి మనం క్రియేట్ చేసింది కాదు ఇది. దేవుడే కుటుంబాన్ని పెట్టాడు. కుటుంబం ఒక పరలోకం లేదా నరకం కూడా అవుద్ది. కుటుంబం ఎప్పుడు పరలోకం అవుతుందంటే దేవుడు కానీ మీ మధ్యలో ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరు ఒకరు అడ్జస్ట్ అయ్యి ముందుకు సాగుతూ ఉంటున్నప్పుడు ఆ కుటుంబం ఎంతో సంతోషకరంగా ఉంటుంది. కొన్ని కుటుంబాలు శపించబడిన కుటుంబాలుగా ఉంటాయి. భార్య భార్య మాట వినదు, భర్త మాట వినదు, భర్త భార్య మాట వినడు, పిల్లలు వాళ్ళ మాట వినరు, ఎవరి పాటికి వాళ్ళు ఉంటారనమాట. గందరగోళంగా ఉంటుంది. కానీ క్రైస్తవ కుటుంబాలు అలా ఉండకూడదు. దేవుడి బిడ్డలు మనం, దేవుడు నమ్ముకున్న వారిని ఎవరో ఒక్కొక్కరు అడ్జస్ట్ అవ్వాలా.
చందు, నువ్వే అడ్జస్ట్ అయిపోవాలి అంతే. నేను నీకు మాంగా చెప్తున్నా, మేనమాంగా. నువ్వే అడ్జస్ట్ అయిపో. నాలుగు మెట్లు కిందకైనా దిగిపో, ఏం పర్వాలే. నీతో ఉన్న స్నేహితులు ఎవరైనా నిన్ను ఎగతాళి చేసినా ఏం పర్లా, నువ్వేంట్రా మగోడు తగ్గదు, నువ్వు తగ్గు, నీ కుటుంబం బాగుపడుతుంది. చప్పట్లు కొట్టండి మీరు. హల్లెలూయా. సినిమాల ప్రభావం ఎక్కువై కొంతమంది తగ్గనే తగ్గరు, కుటుంబంలో మాత్రం తగ్గాల. తగ్గితే కుటుంబాలు బాగుంటాయి, తగ్గలేదనుకోండి కుటుంబాలు బాగుండవు. దేవుడు కోరుకుంది ఏంటంటే, ఎప్పుడైతే కుటుంబం బాగుంటుందో, నువ్వు సంతోషంగా సమాధానంగా ఉంటే నీ కుటుంబంలో అన్ని ఆశీర్వాదకరంగా ఉంటాయి. దాని ఎందుకంటే ముఖ్యంగా కుటుంబంలో ప్రార్థన ఉండాలి. ఏదో ఒక టైంలో, రాత్రి అంటావా పగలంటావా, కుటుంబంలో ప్రార్థన ఉండాలి. భార్య ప్రార్థించాలి, లేదంటే భర్త అయినా ప్రార్థన చేయాలి. వీళ్ళిద్దరికి టైం లేకపోతే ఏదో ఒక్క నిమిషమైనా, నేనైతే ఒకటి చేస్తాను, ప్రతిరోజు సాయంకాలం నేను ప్రార్థనకి వెళ్ళిపోతాను. ఉదయం వచ్చినప్పుడు మా పిల్లల్ని లేగొట్టి పట్టుకొని ఏదో ఒక రకంగా చిన్న ప్రార్థన చేస్తాను, ఒక 2 మినిట్స్ అయినా చాలు. ఎప్పుడైతే ఈ ప్రార్థన ఉంటుందో ఆ ప్రార్థన మీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తూ వస్తుంది. కాబట్టి ఎన్ని విషయాలు గమనించి రాబోయే రోజుల్లో మీరు జతపరచబోతా ఉంది ఇది ఎంగేజ్మెంట్. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ విషయాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ చాలా కుటుంబ వ్యవస్థలు చూసినప్పుడు చాలా సంతోషంగా ఏమి లేవు, చాలా బాధగా అనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డల కుటుంబాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఘనపరచునుగాక. రాబోయే వివాహంలో దేవుడు అన్ని సమకూర్చి జరిపించునుగాక. నా అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు వందనాలు.
Thank you, sir. ఈ సమయం